Telugu Now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. తెలంగాణలో బీసీ రిజర్వేషన్ అంశం పొలిటికల్ హీట్ను పెంచుతుంది. ఈ విషయంలో ఎవరూ తగ్గేదలే అంటున్నారు. బిల్ ఆమోదం కోసం దేనికైనా రెడీ అంటుంది తెలంగాణ ప్రభుత్వం. ఈ క్రమంలో రాష్ట్రపతిని కలిసి విజ్ఞప్తి చేయాలని మంత్రివర్గాలు నిర్ణయించినట్లు సమాచారం. ఆగస్టు ఐదు నుంచి ఏడు వరకు ఢిల్లీ వేదికగా రేవంత్ బృందం కార్యాచరణ అమలు చేస్తున్నట్లు తెలుస్తూ ఉంది. మరోవైపు బీసీల కోసం కాంగ్రెస్ చేసేది పోరాటమే కాదని, అసలు పోరాటం అంటే ఏంటో చూపిస్తామంటూ బీఆర్ఎస్ పార్టీ బీసీ రిజర్వేషన్పై రాష్ట్రపతిని కలవడానికి రెడీ అవుతున్నారు. ఇందులో భాగంగా కేసీఆర్ని కూడా ఢిల్లీకి రావాలని నేతలు కోరగా సరే వెళ్ళి కలుద్దామని పెద్దాయన చెప్పినట్లు సమాచారం. ఇక ఆ తర్వాత కూడా ఫలితం లేకపోతే ఇంకాస్త దూకుడుగా ముందుకెళ్దామంటున్నారు ఆ పార్టీ నేతలు. బీసీ రిజర్వేషన్లపై కాంగ్రెస్ డ్రామాలాడుతుందని, దమ్ముంటే కాంగ్రెస్ చైర్మన్ పదవులను బీసీలకు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఇంకోవైపు బీజేపీ నేతలు కూడా తమ పాయింట్ వినిపిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది బీసీ బిల్లు కాదు, ముస్లిం రిజర్వేషన్ బిల్ అంటున్నారు. బీసీ రిజర్వేషన్లపై కాంగ్రెస్కు చిత్తశుద్ధి లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముస్లింలకు కేటాయించిన పది శాతం రిజర్వేషన్లను తొలగిస్తేనే బిల్లుకు మద్దతిస్తామంటున్నారు. ప్రముఖ నటుడు ప్రకాష్ రాజ్ జూలై ముప్పైన ఉదయం హైదరాబాద్లోని బషీర్బాగ్లో ఉన్న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కార్యాలయానికి వెళ్లారు. బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ కేసుకు సంబంధించి అధికారులు పంపించిన నోటీసుల నేపథ్యంలో ఆయన ఈ విచారణకు హాజరయ్యారు. ఈ మేరకు అధికారులు ఆయన్ను దాదాపు ఐదు గంటల పాటు సుదీర్ఘంగా విచారించారు. విచారణ ముగిసిన అనంతరం ప్రకాష్ రాజ్ మీడియాతో మాట్లాడుతూ అధికారులు అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానాలు చెప్పాను అని పేర్కొన్నారు. బెట్టింగ్ యాప్ కంపెనీలతో ఇప్పటి వరకు ఒక్క నగదు లావాదేవీ కూడా తాను చేయలేదని వెల్లడించారు. ఇక ఇప్పటికే తనను అధికారులు విచారించారని, మళ్లీ తనను విచారణకు రమ్మని చెప్పలేదని చెప్పారు. అలాగే భవిష్యత్తులో బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేయబోనని స్పష్టం చేశారు. అలాగే యువత ఆన్లైన్ బెట్టింగ్ జోలికి వెళ్లొద్దని, కష్టపడి సంపాదించడం ఎలాగో నేర్చుకోవాలని ప్రకాష్ రాజ్ సూచించారు. ఇక ఈ కేసులో ప్రకాష్ రాజ్తో పాటు మరికొందరు సినీ ప్రముఖులకు ఈడీ అధికారులు నోటీసులు జారీ చేశారు. నోటీసులు అందుకున్న వారిలో దగ్గుబాటి రానా, విజయ్ దేవరకొండ, మంచులక్ష్మి తదితరులు ఉన్నారు. దగ్గుబాటి రానా జూలై ఇరవై మూడున విచారణకు హాజరు కావాల్సి ఉండగా తనకు షూటింగ్ షెడ్యూల్ ఉందని, అందుకే విచారణకు హాజరు కాలేకపోతున్నానని, తనకు మరింత సమయం ఇవ్వాలని రానా అధికారులను కోరారు. అందుకు స్పందించిన ఈడీ ఆగస్టు పదకొండున విచారణకు హాజరు కావాలంటూ మరో నోటీసును జారీ చేసింది.
ఆంధ్రప్రదేశ్లో జరిగిన భారీ మద్యం కుంభకోణం కేసులో సంచలన పరిణామం చోటు చేసుకుంది. హైదరాబాద్లోని శంషాబాద్ మండలం కాచారం గ్రామంలోని సులోచన ఫామ్ గెస్ట్ హౌస్లో పదకొండు కోట్ల నగదును స్వాధీనం చేసుకుంది స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం. ఈ కేసులో నిందితుడిగా ఉన్న వరుణ్ ఇచ్చిన సమాచారం ఆధారంగా ఈ దాడులు జరిగాయి. ఈ కేసులో ప్రధాన నిందితుడు రాజ్ కసిరెడ్డి ఆదేశాలతో వరుణ్ చాణక్యలతో కలిసి పన్నెండు కార్డ్బోర్డ్ పెట్టెల్లో ఈ నగదును దాచినట్లు చెప్పాడు. అంతే, వెంటనే రైడ్ జరిగింది. ఈ కేసులో ఇప్పటి వరకు పన్నెండు మంది నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. వీరిలో వైఎస్ఆర్సీపీ రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి, మాజీ M P Vijayasai Reddy, Bharathi cements director Govindappa Balaji వంటి ప్రముఖులు ఉన్నారు. అయితే ఈ కుంభకోణంలో సేకరించిన డబ్బును షెల్ కంపెనీల ద్వారా, హవాలా లావాదేవీల ద్వారా లాండరింగ్ చేసినట్లు సిట్ తెలిపింది. ఈ డబ్బులను రియల్ ఎస్టేట్, బంగారం కొనుగోలులో పెట్టుబడులుగా మార్చారని, అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కోసం ఉపయోగించారని ఆరోపణలు ఉన్నాయి. కృష్ణానది మహోగ్ర రూపం దాల్చింది. ఎగువ ప్రాంతం నుంచి పోటెత్తుతున్న వరదలతో శ్రీశైలం జలాశయం వద్ద జల ప్రళయాన్ని తలపించే దృశ్యం ఆవిష్కృతమైంది. వరద ఉధృతి ఊహించిన దానికంటే అధికంగా ఉండటంతో అధికారులు ఏడు రేడియల్ క్రస్ట్ గేట్లను పది అడుగుల మేరకు పైకి ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తూ ఉన్నారు. దీంతో శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్ వరకు కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతూ పరుగులు పెట్టుతుంది. ఎగువన ఉన్న జూరాల, సుంకేసుల ప్రాజెక్టు నుంచి శ్రీశైలానికి వరద ఉధృతి అంతకంతకు పెరుగుతుంది. జూలై ముప్పైన మధ్యాహ్నం పన్నెండు గంటల సమయానికి జలాశయానికి రెండు లక్షల యాభై తొమ్మిది వేల నూట పదహారు క్యూసెక్కుల భారీ వరద నీరు వచ్చి చేరింది. ఈ సీజన్లో ఇదే అత్యధిక ఇన్ఫ్లో కావడం గమనార్హం. జలాశయం పూర్తిస్థాయి నీటి మట్టానికి అత్యంత చేరువలో ఉండటంతో అధికారులు పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ ఉన్నారు. సీఎం చంద్రబాబు మంత్రుల బృందం సింగపూర్ పర్యటనలో బిజీ బిజీగా ఉంది. జూలై ముప్పైన నాలుగో రోజు పర్యటనలో భాగంగా సీఎం చంద్రబాబు వరుస భేటీలు నిర్వహిస్తూ ఉన్నారు. Capital Landing Investment, Madai Wildlife Group, Sumitomo Mitsui Banking Corporation, Temasek Holdings వంటి సంస్థలు ప్రతినిధులతో ముఖ్యమంత్రి వేరువేరుగా సమావేశమయ్యారు. రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు, ఇండస్ట్రియల్ పార్కులు, డేటా సెంటర్లు, గ్రీన్ బిల్డింగ్స్, డిజిటల్ టౌన్షిప్లు వంటి అంశాలపై క్యాపిటల్ ల్యాండింగ్ ఇన్వెస్ట్మెంట్ ప్రతినిధులు సంజీవ్ దాస్ గుప్తా, గౌరీ శంకర్ నాగభూషణంతో సీఎం చంద్రబాబు చర్చలు జరిపారు. అమరావతి, విశాఖ, తిరుపతి వంటి నగరాల్లో IT పార్కుల ఏర్పాటుకు ప్లగ్ అండ్ ప్లే సదుపాయాలతో కూడిన వర్క్ స్టేషన్ ఏర్పాటుకు అవకాశం ఉందని సమావేశంలో చంద్రబాబు వివరించారు. తమ సంస్థ నుంచి పెట్టుబడులు పెట్టేందుకు ఏపీ ప్రాధాన్యత కలిగిన రాష్ట్రంగా పరిగణిస్తామని క్యాపిటల్ ల్యాండింగ్ ఇన్వెస్ట్మెంట్ ప్రతినిధులు చెప్పారు.
కూటమి ప్రభుత్వంలో జనసేన నేతలకు తగిన గుర్తింపు లేదంటూ విశాఖ జనసేన నేత గోపికృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు పార్టీ సీనియర్ నేత నాగబాబుకు తమ ఆవేదన వెల్లబుచ్చారు. విశాఖ జిల్లా అసెంబ్లీ నియోజకవర్గాల నాయకులు, కార్యకర్తలతో జనసేన పార్టీ కార్యాలయంలో నాగబాబు జూలై ఇరవై ఎనిమిదిన సోమవారం సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో గోపికృష్ణ వేదికపై మాట్లాడుతూ విశాఖ సౌత్ ఎమ్మెల్యే జనసేన నేతే, ఆయన ఆధిపత్యం అంతా టీడీపీదే ఉందన్నారు. ఈ అన్యాయాన్ని పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్దామంటూ నాగబాబుకు విజ్ఞప్తి చేశారు. దీంతో అసహనం వ్యక్తం చేసిన నాగబాబు మైక్ కట్ చేయండి అంటూ అనుచరులను ఆదేశించారు. శ్రీహరికోట నుంచి జిఎస్ఎల్వి ఎఫ్ సిక్స్టీన్ రాకెట్ ప్రయోగానికి సర్వం సిద్ధమైంది. నిసార్ ఉపగ్రహాన్ని నింగిలోకి పంపనున్నారు. ఇస్రో, నాసా సంయుక్తంగా రూపొందించిన నిసార్ ఉపగ్రహం జూలై ముప్పైన సాయంత్రం ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాలకి జిఎస్ఎల్వి ఎఫ్ సిక్స్టీన్ రాకెట్ను ప్రయోగించారు. NASA Jet Propulsion Laboratory, ISRO Space Application Centre సంయుక్తంగా అభివృద్ధి చేసిన నిసార్ ప్రపంచంలోనే మొట్టమొదటి డ్యూయల్ ఫ్రీక్వెన్సీ రాడర్తో పనిచేసే ఉపగ్రహం. ఇది ఎల్ బ్యాండ్, ఎస్ బ్యాండ్ టెక్నాలజీని ఉపయోగించి రాడర్ పల్స్ను భూమికి పంపిస్తుంది. నిసార్కు పగలు, రాత్రి అన్ని వాతావరణాల్లో ఫోటోలను తీసే సామర్థ్యం ఉంది. నిసార్ ఉపగ్రహం కక్షల్లోకి చేరుకున్నాక అడవులు, మైదానాలు, కొండచర్యలు, పర్వతాలు, పంటలు, జలవనరులు, మంచు ప్రాంతాలు ఇలా అన్నిటినీ జల్లడపడుతుంది. భూకంపాలు, వరదలు, వానలు, సునామీలు, కొండ చర్యలు విరిగిపడే ముప్పును, అగ్నిపర్వతాల పేలులను ముందస్తుగా గుర్తించి సమాచారాన్ని అందజేస్తుంది. దీంతో విపత్తుల నిర్వాహకులకు నిసార్ మరింత సాయం అవుతుందని నిపుణులు చెప్తూ ఉన్నారు. రష్యాలోని కంచట్కా ద్వీపకల్పం సమీపంలో భారత్ కాలమాన ప్రకారం జూలై ముప్పైన ఉదయం ఎనిమిది పాయింట్ ఏడు తీవ్రతతో భారీ భూకంపం సంభవించింది. దీని ఫలితంగా నాలుగు మీటర్ల ఎత్తున సునామీ అలలు ఏర్పడ్డాయి. ఈ భూకంపం కారణంగా గ్రామాలను ఖాళీ చేయించడంతో పాటు కొన్ని భవనాలకు నష్టం వాటిల్లినట్లు అధికారులు తెలిపారు. అలాగే అమెరికా, జపాన్, ఇతర సమీప దేశాలకు పసిఫిక్ మహాసముద్రంలో సునామీ హెచ్చరికలు జారీ చేశారు. యుఎస్ జియోలాజికల్ సర్వే ప్రకారం ఈ భూకంపం పంతొమ్మిది పాయింట్ మూడు కిలోమీటర్ల లోతులో సంభవించింది. కంచట్కాలోని అవచాబేలో లక్ష అరవై ఐదు వేల జనాభా కలిగిన తీర నగరం పెట్రోపావ్లిస్కో కామ్చట్స్కీ నుంచి సుమారు నూట ఇరవై ఐదు కిలోమీటర్ల తూర్పు ఆగ్నేయంగా దీని కేంద్రం ఉంది. యుఎస్జిఎస్ మొదట దీని తీవ్రతను ఎనిమిది పాయింట్ సున్నాగా నమోదు చేయగా తర్వాత దాన్ని ఎనిమిది పాయింట్ ఏడుకి సవరించింది.
అమెరికా భారత్ దేశాల మధ్య కొనసాగుతున్న వాణిజ్య చర్చలపై అగ్రరాజ్యం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇరు దేశాల మధ్య వాణిజ్య ఒప్పందం ఇంకా కొలిక్కి రాలేదని స్పష్టం చేస్తూనే భారత్ ఉత్పత్తులపై ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం సుంకాలను విధించే అవకాశం ఉందని పరోక్షంగా సూచించారు. భారత్ తమకు మంచి మిత్రదేశమే అయినప్పటికీ సంవత్సరాలుగా అమెరికా వస్తువులపై అధిక సుంకాలను విధిస్తుందని అన్నారు. ఈ పరిస్థితిని మార్చడానికి తాను కట్టుబడి ఉన్నానని ట్రంప్ వ్యాఖ్యానించారు. అరేబియా సముద్రంలో ఒక ఆవర్తన ఏర్పడింది. ఇది శ్రీలంకకు కిందుంది. ఎక్కడైతే భారీ మేఘాలు ఉన్నాయో అక్కడ ఈ ఆవర్తన ఏర్పడింది. ఇది జూలై ముప్పై ఒకటి లేదా ఆగస్టు ఒకటిన అల్పపీడనంగా మారనుంది. దీనివల్ల అరేబియా మహాసముద్రంలో కదలికలు పెరుగుతాయి. అలాగే కర్ణాటక, కేరళలో వర్షాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. వచ్చే వారం తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు పడే ఛాన్స్ కూడా ఉంటుంది. అల్పపీడనం ఎటు వెళ్తుంది అనే దాన్ని బట్టి దాని ప్రభావం ఎక్కడ ఉంటుందో ముందు తెలుస్తుంది. భారత్ వాతావరణ శాఖ ప్రకారం మూడు రోజుల పాటు దక్షిణ భారత్ అంతటా గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. అలాగే రాయలసీమ, కోస్తాంధ్ర, యానం, తెలంగాణ, కేరళ, కర్ణాటక, లక్షద్వీప్, దక్షిణ మహారాష్ట్రలో వారం పాటు అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయి. బంగాళాఖాతంలో చేపల వేటకు వెళ్లేవారు జూలై ముప్పై ఒకటి వరకు సముద్రంలోకి వెళ్ళవద్దు అని వాతావరణ అధికారులు సూచించారు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.